ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లోని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేద్దాము. రండి, కీర్తన గ్రంథము 51వ అధ్యాయము, కీర్తన గ్రంథము 51వ అధ్యాయము 15వ వచనము నేను చదువుతాను. జాగ్రత్తగా మీరు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురపరచునట్లు నా పెదవులను తెరువుము. మా ప్రియులారా, దావీదు గురించి మనము ఏమైనా చెప్పాలి అంటే ప్రాముఖ్యముగా దావీదు ఒక ఆరాధకుడు, లేకపోతే దేవునిని స్తుతించేటువంటి ఒక మంచి దేవుని సేవకుడు అని మనము చెప్పవచ్చు. ఎందుకంటే దావీదు కృతజ్ఞత కలిగినటువంటి మనస్సు కలిగినటువంటి వాడు. ఆ కృతజ్ఞత మనస్సు కలిగిన దానిని బట్టే దేవుడు దావీదుకు చేస్తూ వచ్చినటువంటి అనేకమైనటువంటి మేలులు, ఉపకారములను బట్టి దేవునిని ఆరాధిస్తూ వచ్చాడు, దేవునిని స్తుతిస్తూ వచ్చాడు. అందుకని కీర్తన గ్రంథంలో 18వ కీర్తన మనం చదివితే అక్కడ సౌలు దావీదును చంపటానికి ప్రయత్నం చేస్తూ వచ్చినప్పుడు ఎలాగున దావీదుని మరి సౌలు యొక్క భార్య నుండి తప్పించాడో ఆ విషయాలన్నిటిని బట్టి దేవునిని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాడు, ఎంతగానో దేవునిని ఆరాధిస్తూ ఉన్నాడు. అంతేకాదు, 34వ అధ్యాయంలో కూడా అదుల్లాము గుహల్లో అబీమెలెకు రాజు దగ్గర నుంచి మరి తప్పించినందుకు అక్కడ కూడా దావీదు దేవునిని ఎంతగానో ఆరాధిస్తూ ఉన్నాడు, స్తుతిస్తూ ఉన్నాడు. అంతేనా? మరి కీర్తన 103వ కీర్తనలో కూడా నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయనను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరొకము అని.
తను దేవునిని ఎంతగానో ఆరాధిస్తూ ఉన్నాడు. చూసారా ప్రియులారా? కాబట్టి దావీదు గురించి మనం ఏదైనా చెప్పాలి అంటే ఆయన మంచి ఆరాధకుడు, దేవునిని ఆరాధించేటువంటి వాడు. అయితే ఇక్కడ మనము ఎల్లప్పుడూ ప్రభువును స్తుతించేటువంటి ఈయన 51వ కీర్తనలో మరి 15వ వచనంలో ఏమంటున్నాడు? ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురపరుచునట్లు నా పెదవులను తెరువుము. ఎందుకు ఇలాంటి ప్రార్థన చేశాడు? అయ్యా, నేను మరి నా నోరు నీ స్తుతిని ప్రచురము చేయాలా, నా నోరు నిన్ను స్తుతించాలా, నిన్ను ఆరాధించాలా, నాకు అలాగ సహాయము చేయి అని ప్రియులారా దేవునిని దావీదు అడుగుతున్నాడు. కారణం ఏంటండి? అంతగా ఆరాధించినటువంటి ఆరాధకుడైనటువంటి దావీదు 51వ అధ్యాయంలో ఎందుకు అలాగ దేవుని సన్నిధిలో దేవుని యొక్క సహాయమును కోరుతున్నాడు? అయ్యా, నేను నిన్ను స్తుతించున్నట్లుగా, నేను నిన్ను ఆరాధించున్నట్లుగా నాకు సహాయము చేయి అని ఎందుకు అడుగుతున్నాడండి? ప్రియులారా, మనము దాని గురించి ఆలోచిస్తే దావీదు బత్షెబ అనేటువంటి ఉరియా భార్యతో ఆయన పాపం చేస్తూ వచ్చాడు. ప్రియులారా, ఆ విధంగా తను చేసినటువంటి పాపమును బట్టి ఆధ్యాత్మికంగా తను ఎంతో నష్టపోయిన వాడుగా ఉంటున్నాడు. అంతగా దేవునిని స్తుతించేటువంటి వాడు, దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉన్నటువంటి వాడు, దేవుని పక్షముగా దేవుని కొరకు యుద్ధాలు చేస్తూ వచ్చినటువంటి వాడు. ప్రియులారా, అంతగా దేవునిని ఎరిగినటువంటి ఆ వ్యక్తి దావీదు పాపం చేసినప్పుడు ఆధ్యాత్మికంగా చాలా విషయాలు తను పోగొట్టుకున్నాడు, కోల్పోయాడు. ఈనాడు విశ్వాసులైనటువంటి వారు యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము ద్వారా కడగబడి పవిత్రపరచబడి అనుభవపూర్వకంగా దేవుని యొక్క సన్నిధిని అనుభవించి అనుభవంలో దేవుని యొక్క స్వరాన్ని విని ఆ విధంగా దేవుని కొరకు ఎంతో నమ్మకముగా యథార్థంగా జీవిస్తూ ఉన్నటువంటి ఒక వ్యక్తి పాపం చేస్తూ వచ్చినప్పుడు ప్రియులారా, ఆ వ్యక్తి కూడా ఆధ్యాత్మికమైనటువంటి ఆత్మ సంబంధమైనటువంటి విషయాలు ఎన్నో పోగొట్టుకుంటాడు. దావీదు ఏ విధంగా పోగొట్టుకున్నాడో పాపం చేసినటువంటి ప్రతి విశ్వాసి కూడా అదేవిధంగా ఆత్మీయమైనటువంటి ఆశీర్వాదాలను, వరములను పోగొట్టుకునేవాడుగా ఉంటూ ఉన్నాడు. 51వ కీర్తనలో ప్రియులారా, మొదటి వచనము నేను చదువుతాను.
నా దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుళ్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము. ప్రియులారా, దావీదు ఇక్కడ తను చేసినటువంటి పాపమును బట్టి ఎంతో పశ్చాత్తాపడి మరి నాతాను ప్రవక్త ద్వారా హెచ్చరించబడిన తర్వాత ఎంతో పశ్చాత్తాపడి దేవుని సన్నిధిలో మొరపెట్టుకుంటున్నాడు, ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు, అయ్యా, నా దోషం పోనట్లుగా నన్ను బాగుగా కడుగు. 3వ వచనంలో, నా అతిక్రమం నాకు తెలిసే ఉన్నాయి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. చూసారా ప్రియులారా, దావీదు అంటున్నాడు, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనే ఉన్నది, నా అతిక్రమం నాకు తెలిసే ఉన్నవి. ఎందుకలా చెప్తూ ఉన్నాడు? తను చేసినటువంటి పాపం ప్రియులారా తన మనస్సాక్షి చేత గ్రొచ్చబడి పదే పదే జ్ఞాపకం చేయబడుతూ వచ్చినప్పుడు తను మనశ్శాంతి లేక ప్రియులారా ఎంతో మానసికంగా తను క్షోభ అనుభవిస్తూ వచ్చాడు. అందుకని దావీదు అంటున్నాడయ్యా, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనే ఉన్నది, నేను చేసిన పాపం పదే పదే నాకు జ్ఞాపకం చేయబడుతూ వచ్చింది, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనే ఉన్నది అని దేవుని సన్నిధిలో ఒప్పుకుంటున్నాడు. ప్రియులారా, మరి దావీదు పాపం చేసిన తర్వాత ఆధ్యాత్మికమైనటువంటి కొన్ని విషయాలను ఆయన పోగొట్టుకున్నాడు. అవి చూద్దాం రండి ప్రియులారా. 10వ వచనము, దేవా, నా యందు శుద్ధ హృదయమును కలుగచేయము, నా అంతరంగంలో స్థిరమైనటువంటి మనస్సు నూతనంగా పుట్టించుము. ప్రియులారా, దావీదు అంటున్నాడు, నాకు యందు శుద్ధ హృదయం కలుగొచ్చాయి. ప్రియులారా, ఎవరైతే పరిశుద్ధతను పోగొట్టుకుంటారో, ఏ వ్యక్తి అయితే పరిశుద్ధతను పోగొట్టుకుంటాడో ఆ వ్యక్తి స్థిరముగా ఉండలేడు. స్థిరమైనటువంటి మనస్సును పోగొట్టుకొని అస్థిరుడైపోతాడు. దేవుని కొరకు నమ్మకంగా స్థిరంగా జీవించలేడు. ప్రార్థన జీవితం స్థిరంగా ఉండదు. మందిరానికి వెళ్ళేటువంటి జీవితం స్థిరంగా ఉండలేదు. తర్వాత ఆరాధించేటువంటి తన జీవితం స్థిరంగా ఉండదు. చూసారా ప్రియులారా, అస్థిరమైపోతుంది. దేవుని వాక్యాన్ని సరిగా చదవలేడు, సరిగా దేవుని సన్నిధిలో గడపలేడు. దేవుని సన్నిధిలో చేసేటువంటి ప్రార్థన తనకెంతో విసుగును తీసుకొచ్చేదిగా ఉంటుంది. కాబట్టి ప్రార్థన చేయలేడు, దేవుని సన్నిధిని అనుభవించలేడు, దేవుని యొక్క స్వరాన్ని వినలేడు. చూసారా, ఆ విధముగా దావీదు దేవునికి విరోధంగా చేసిన పాపాన్ని బట్టి ఆయన పోగొట్టుకున్నది ఏంటంటే, మొట్టమొదట పరిశుద్ధతను పోగొట్టుకున్నట ద్వారా అస్థిరమైనటువంటి మనస్సు.
శుద్ధ హృదయాన్ని పోగొట్టుకున్నట ద్వారా స్థిరత్వాన్ని పోగొట్టుకున్నాడు. అస్థిరమైనటువంటి మనస్సు తనలో ఇప్పుడు ఏలుబడి చేస్తుంది. కాబట్టి మొట్టమొదట తను పోగొట్టుకున్నది ఏమిటంటే ఆత్మీయంగా ప్రియులారా, శుద్ధ హృదయం పోయింది, స్థిరత్వము పోయింది, స్థిరమైనటువంటి మనస్సును పోగొట్టుకున్నాడు. రెండోదిగా చూడండి, తను ఏది పోగొట్టుకున్నాడు? రెండోదిగా 12వ వచనము, నీ రక్షణ ఆనందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనస్సు కలుగచేసి నన్ను దృఢపరచుము. రెండవదిగా ప్రియులారా, తను ఏం పోగొట్టుకున్నాడంటే, రక్షించబడినప్పుడు ప్రతి వ్యక్తికి దేవుడు గొప్ప సంతోషం ఇస్తాడు, ఆనందం ఇస్తాడు. దానినే రక్షణ ఆనందం అంటారు. అవును కదా, మనం అందరము రక్షించబడినప్పుడు ఇటువంటి రక్షణ ఆనందాన్ని మనం అనుభవించాం. అబ్బా, పాపములు క్షమించబడినప్పుడు ఎంత గొప్ప సంతోషం, హృదయం అంతా నిండిపోయినదే. తర్వాత మన హృదయం తేలిపోతున్నట్లుగా ఎంతో గొప్ప సమాధానం, సంతోషం అనుభవించాం. మంచిదే ప్రియులారా. అది రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు గడిచిపోయే కొలది అదే సంతోషం మన హృదయంలో నిజంగా ఉందా? అదే సంతోషాన్ని మనము అనుభవించగలుగుతూ ఉన్నామా? లేకపోతే సంతోషాన్ని పోగొట్టుకున్నామా? రక్షణ ఆనందాన్ని పోగొట్టుకున్నామా? ఒక వ్యక్తి పాపం చేసినప్పుడు, ఒక విశ్వాసి, దేవుని ఎరిగినటువంటి వ్యక్తి పాపం చేసినప్పుడు రక్షణ ఆనందాన్ని పోగొట్టుకుంటాడు. రక్షణ ఆనందాన్ని పోగొట్టుకుంటాడు. అది రెండవ దావీదు పోగొట్టుకున్నటువంటి రెండవది, తను రక్షణ ఆనందాన్ని పోగొట్టుకున్నాడు. తర్వాత 11వ వచనంలో కూడా, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకము. ప్రియులారా, ఇప్పుడు తనలో పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడో లేడో అనుమానాస్పదం. నిజంగా దేవుని సన్నిధిలో గడుపుతూ ఉంటే, దేవునితో ప్రార్థనలో గడుపుతూ ఉంటే, దేవుని సన్నిధిని నేను కలిగి ఉన్నానో లేదో అనుమానం, సందేహం. ప్రియులారా, పరిశుద్ధాత్మను నాలో నుండి తీసివేయొద్దు అని ప్రాధేయపడుతున్నాడు. అమ్మో, నేను పాపం చేశాను కదా, పరిశుద్ధాత్మ దేవుని నాలో నుండి తీసివేసాడేమో, పరిశుద్ధాత్మ దేవుడు నాలో నుండి వెళ్ళిపోయాడేమో, అన్ని అనుమానాలు, సందేహాలు. ఆయన అంటున్నాడు, అయ్యా పరిశుద్ధాత్మను నాలో నుండి తీసివేయొద్దు అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. తర్వాత ప్రియులారా, ఇక్కడ చాలా విషయాలు ఉన్నాయి, కానీ ఇంకొక మాట 15వ వచనం, ఇప్పుడు ఈరోజు మన క్యాలెండర్ వాక్యంలో ఉన్నటువంటి మరి ఆ వాగ్దానం, ప్రభువా నా నోరు నీ స్తుతిని ప్రచురపరుచునట్లు నా పెదవులను తెరువుము. తను పోగొట్టుకున్నదేంటో తెలుసా? ఒకప్పుడు ఎంతగానో ప్రభువును స్తుతించాడు, ఎంతగానో ప్రభువును ఆరాధిస్తూ వచ్చాడే. ఇప్పుడు నోరు తెరవటానికి, నోరు తెరిస్తే ఆరాధన రావట్లేదు, స్తుతి మాటలు తనలో రావట్లేదు. ప్రియులారా, అంతకుముందు ఆరాధిస్తూ ఉంటే మనస్సులో హృదయం ఎంతగా సంతోషముతో నిండిపోయాదో, ఇప్పుడు ఆరాధిస్తుంటే అటువంటి సంతోషం లేదు. ఆరాధించలేకపోతున్నాడు, దేవుని కొరకు పాడలేకపోతున్నాడు, స్తుతించలేకపోతున్నాడు. ఒకవేళ స్తుతించినా అది కృత్రిమమైనటువంటి విధానంలో ఉంది, ఆర్టిఫిషియల్గా ఉంది. నిజంగా ఆత్మలో ఆరాధించేటువంటి ఆ యొక్క స్థితిని పోగొట్టుకున్నాడు. కాబట్టి ప్రియులారా, అర్థమవుతుంది, అంతకుముందు దేవుని సన్నిధిలో పరిశుద్ధత కలిగి ఉన్నప్పుడు, పవిత్రత పరిశుద్ధత కలిగి ఉన్నప్పుడు ఆరాధించేటప్పుడు హృదయం ఎలా ఉందో, ఇప్పుడు ఆరాధిస్తూ ఉంటే ఇప్పుడు ఎలా ఉందో తనకు అర్థమవుతుంది. ఆ తేడా, ఆ విధమైనటువంటి తేడా బాగా అర్థమవుతుంది. అందుకని ఆయన అంటున్నాడు, అయ్యా నేను నిన్ను స్తుతించినట్లుగా నా పెదవులు తెరవా. దేవా, నేను నిన్ను స్తుతించినట్లుగా నా పెదవులు తెరవా అని దేవుని సన్నిధిలో ప్రాధేయపడి అడుగుతున్నాడు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీ పరిస్థితి కూడా ఇలాగే ఉందా? రక్షణానందాన్ని పోగొట్టుకున్నావా? ఇప్పుడు హృదయపూర్వకంగా ప్రభువును ఆరాధించలేకపోతున్నావా? ప్రభువును స్తుతించలేకపోతున్నావా? అంతేకాదు, స్థిరత్వాన్ని పోగొట్టుకున్నావా? శుద్ధ హృదయాన్ని పోగొట్టుకొని స్థిరత్వాన్ని పోగొట్టుకున్నావా? అయితే దేవుడు ప్రేమ కలిగిన వాడు, దేవుడు దయగలిగిన వాడు, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుని సన్నిధిలో దావీదు వలె పశ్చాత్తాపడుతూ వచ్చినప్పుడు, దావీదు వలె దేవుని సన్నిధిలో క్షమాపణ కోరి మరలా తిరిగి సమకూర్చమని ప్రార్థన చేస్తూ వచ్చినప్పుడు ప్రభు తప్పకుండా సమకూరుస్తాడు. నిన్ను మరలా తిరిగి సమకూరుస్తాడు. నీ హృదయంలో గొప్ప శాంతి సమాధానం ఇస్తాడు, రక్షణ ఆనందాన్ని ఇస్తాడు, స్థిరమైనటువంటి మనస్సునిస్తాడు, శుద్ధ హృదయం ఇస్తాడు. అంతేకాదు, ఆత్మతో సత్యముతో ఆరాధించినట్లుగా, స్తుతించినట్లుగా ప్రభు నీకు సహాయం చేస్తాడు. ఆ విధంగా ప్రభు మనలను సమకూర్చునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, దయగలిగిన మా దేవ యేసు ప్రభా, మీ వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. తండ్రి, దావీదు మా పితరుడు ప్రభా, నాయన మీకు విరోధంగా చేసినటువంటి పాపమును బట్టి ఏ విధంగా ఆధ్యాత్మికమైనటువంటి విషయాలలో నష్టపోతూ వచ్చాడు. అయ్యా మరలా నాయన మీ యొద్ద పశ్చాత్తాపడి తిరిగి సమకూర్చబడుతూ వచ్చాడు. నాయన మేమందరము కూడా నీ ప్రజలు ప్రభా, ఎవరైతే ఇటువంటి పరిస్థితిలో ఉన్నారో వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు మరలా తిరిగి నాయన సమకూర్చబడినట్లుగా సహాయం చేయండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. ప్రార్థన అంశాలు నాయన మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మళ్ళీ సహోదరు నాయన మరి తన కుటుంబం గురించి ప్రార్థన చేస్తున్నాను ప్రభా. కరుణించము, ఫైనాన్షియల్గా తనకున్నటువంటి సమస్యలన్నింటినీ మీరే పరిష్కరించండి, ప్రతి అవసరం అక్కర తీర్చండి ప్రభా, సహాయం చేయండి. అలాగే ప్రభా మరి సైమన్ పీటర్ సహోదరుడు కొరకు ప్రార్థన చేస్తున్నాను. కార్పెంట్ వర్క్ చేస్తూ ఉన్నాడు ప్రభా, తను పనిని దీవించి ఆశీర్వదించండి. ఫైనాన్షియల్గా ఉన్నటువంటి నాయన మరి సమస్యలన్నింటిని మీరే పరిష్కరించండి ప్రభా, సహాయం చేయండి, దయ చూపించండి. అలాగే తండ్రి దేవా, పాల్ రక్షణ కొరకు సహోదరుడు ప్రార్థన చేస్తున్నాం. దేవా కనికరించయ్యా, దయ చూపించండి, మీరే దర్శించి సంధించండి, గొప్ప రక్షణ అనుభవంలోనికి నడిపించండి ప్రభా, సహాయం చేయండి. పగలంతా మీ కాపుదల భద్రతలో ఉంచండి, మా ప్రయాణాల్లో తోడుగా ఉండండి, మా పని పట్ల తోడుగా ఉండండి ప్రభా, సహాయం చేయండి. వందనములు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.